నమస్తే, welcome to our channel. Jagan అక్రమాస్తుల case కీలక మలుపులు తిరుగుతోంది. గత 12 ఏళ్లుగా ఈ కేసు ఇప్పటి వరకు కొలిక్కి రాని పరిస్థితి. అయితే తాజాగా జడ్జి మార్పు మూలంగా మళ్ళీ సిబిఐ కోర్టులో అయితే ఈ కేసు ప్రస్తావనకు వచ్చింది. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి రఘురామకృష్ణంరాజు కూడా కోర్టుకు వెళ్ళిన పరిస్థితులు కూడా మనం చూసాం. అయితే తాజాగా మరి జగన్ కేసు ఎలాంటి మలుపు తిరగబోతుంది, ఇది ఎప్పటికీ ఈ కొలిక్కి వచ్చే అవకాశం ఉంది, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో దుర్గా కుమార్ గారు, ఈ జగన్ అక్రమాస్తుల కేసులు ఏవైతే ఉన్నాయో ఈ 12 సంవత్సరాల నుంచి కూడా ముందుకు కదలని పరిస్థితి. అయితే తాజాగా ఇప్పుడు జడ్జి మార్పు మూలంగా ఈ కేసు మళ్ళీ మొదటికి వచ్చింది అని చెప్పి వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సార్, అసలు ఈ కేసు ఏంటి సార్, ఇట్లా జడ్జి మార్పులు ఎందుకు జరుగుతున్నాయి, ఈ కేసు మళ్ళీ ఇప్పుడు మొదటికి వచ్చింది అంటే ఎప్పుడు మరి ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు జస్టిస్ డిలేడ్ జస్టిస్ డినైడ్ అనేది సకాలంలో కనుక న్యాయం జరగకపోతే ఇక న్యాయం జరగనట్టే అనేది ఒక ఆర్యోక్తి, బ్రిటిష్ సామెత. అది మనం బ్రిటిష్ న్యాయ వ్యవస్థనే ఫాలో అవుతున్నాం కాబట్టి మనకు కూడా అదే వర్తిస్తుంది. ముఖ్యంగా రాజకీయ నాయకుల మీద వస్తున్న ఇట్లాంటి ఆర్థిక నేరాలు కానీ, క్రిమినల్ కేసెస్ కానీ, ఇంకా ఇతర కేసెస్ కానీ ఇతర మామూలు ప్రజలకు జరుగుతున్నంత క్విక్గా ఈ కేసులు కదలటం లేదు. కాబట్టి ప్రజలందరికీ న్యాయం ఒకే రకంగా జరుగుతుందని మనం చెప్పడానికి సాహసించలేము. ఈ కేసులు 12 ఏళ్లగా జరుగుతున్నాయి. 12 ఏళ్లగా బెయిల్ మీద ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి పదవికి ఎంపికయ్యి ఆయన పదవిని కూడా విజయవంతంగా 3 ఏళ్ళు 5 ఏళ్ళు పూర్తి చేసుకున్నప్పటికీ కూడా ఈ కేసులో కొందరు ఐఏఎస్ అధికారులు కూడా ఉన్నారు ఈ అక్రమాస్తుల కేసులో. వీళ్ళు తమకి డిశ్చార్జ్ పిటిషన్ వేస్తున్నారు, మాకు ఈ కేసుతో సంబంధం లేదు, మమ్మల్ని ఈ కేసు నుంచి తప్పించండి అని. అట్లా 130 సార్లు డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు. 130 సార్లు నుంచి 12 ఏళ్ల నుంచి ఇక్కడే జరుగుతుంది. అసలు మెయిన్ కేసు మీద కోర్టు దృష్టి ఇంతవరకు పెట్టలేదు. అందులో ఉన్న మెరిట్స్ మీద అసలు కోర్టు ఇందులో ఏం ప్రధాన అంశాలు ఉన్నాయి, ఎంతవరకు మనం ఈ కేసుని చేయొచ్చు అనేది. 7 జడ్జీలు మారారు. సరే, జడ్జీలు మారటం సహజం. సరే, జడ్జి మారినప్పుడల్లా మళ్ళీ కేసు మొదటికి రావటం అనేది చాలా ఇబ్బందికరమైన అంశం. ఇప్పటికి 12 సంవత్సరాలుగా చేసి మళ్ళీ మొదలకే కేసు వస్తే ఇంకా 10-12 ఏళ్ళు పడుతుంది అనేది మనకు అర్థమవుతుంది కదా. అయితే సర్వోన్నత న్యాయస్థానం కూడా ఈ రాజకీయ నాయకుల మీద వస్తున్న కేసులు, మరీ ముఖ్యంగా ఆర్థిక నేరాలకు సంబంధించిన కేసుల్ని అత్యంత ప్రాధాన్యత ఇచ్చి త్వరితగతిన పూర్తి చేయమని చెబుతుంది. సర్వోన్నత న్యాయస్థానం పరిధిలోనే హైకోర్టులు కానీ, జిల్లా కోర్టులు కానీ, సిబిఐ కోర్టులు కానీ, ఏసీబీ కోర్టులు కానీ, ఇంకా ఏ ఇతర కోర్టులు కూడా పనిచేసేది సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాల ప్రకారం, వాళ్ళ నియమ నిబంధనల ప్రకారం పనిచేస్తాయి.
అట్లా 2-3 సందర్భాల్లో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ ద్వారా ఈ విషయం ప్రస్తావనకు వచ్చినప్పుడు సర్వోన్నత న్యాయస్థానం అన్ని హైకోర్టుల్ని అలర్ట్ చేసింది, అన్ని సిబిఐ కోర్టులు అందరికి ఇచ్చింది. కానీ అదేం దురదృష్టం, మరి 5 సంవత్సరాల నుంచి ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అయినా త్వర త్వరగా పరిష్కరించాలి, మళ్ళీ 2024లో ఎలక్షన్స్ వస్తున్నాయి, ఆయన మరి మళ్ళీ ఆయన పోటీ కూడా చేస్తాడు కదా, ఆయన మీద ఉన్నంత కేసులు దేశంలో ఇప్పుడు వాళ్ళ ఎవరి మీద కూడా లేవు. కానీ ఏ ఒక్క కేసు కూడా ఈ విచారణకి నోసుకోలేదు, పరిష్కారానికి కూడా నోసుకోలేదు. ఇది ఇప్పుడు మీరు ఇందాక రఘురామ రాజు గారు కూడా దీని మీద కేసు వేశాడు, సుప్రీంకోర్టులో ఇంకొక లాయర్ కూడా వేశారు, అంతకుముందు వేరే వాళ్ళు కూడా వేశారు. కానీ కేసులు మాత్రం ముందుకెళ్ళే పరిస్థితి కనపడటం లేదు. దీనికి చేయాల్సిందల్లా ఏంటంటే ఇప్పుడు అవసరమైతే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టేసి విత్ ఇన్ టైం లిమిట్స్ లోపల చేయాలి. తర్వాత ఈ 130 డిశ్చార్జ్ పిటిషన్స్ వేయటం అంటే అసలు ఈ డిశ్చార్జ్ పిటిషన్ల మీద కూడా నియంత్రణ పెట్టాలి. ఏదైనా ఎవరి మీదైనా సరే, మంత్రులు కానీ, ఐఏఎస్ ఆఫీసర్ కానీ, ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, ఎవరి మీదైనా కనుక ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు, కేసు ఫైల్ అయినప్పుడు ఏదైనా ఈడీ ద్వారా కానీ, విజిలెన్స్ ద్వారా కానీ, సిబిఐ ద్వారా కానీ, ఇంకా ఏదైనా దర్యాప్తు ఎన్ఐఏ ద్వారా కానీ దర్యాప్తు జరిగి ఎఫ్ఐఆర్ కనుక కట్టితే ఆ 3 నెలల లోపల మాత్రమే వాళ్ళు డిశ్చార్జ్ పిటిషన్స్ వేయాలి. ఈ డిశ్చార్జ్ పిటిషన్ వేసిన 3 నెలల లోపల ఆ కేసుని డిస్పోజ్ చేసేయాలి. ఇక అక్కడి నుంచి విచారణ మెయిన్ కేసు మీద జరగాలి తప్ప ప్రతివాడు ఈ డ్రాగ్ చేసుకుంటా కేసులు వెళ్తే దశాబ్దాలు తర్వాత తరాలు కూడా జరుగుతాయి ఈ కేసులు. ఇంతలోకి ఆ కేసులో ఉన్న ముద్దాయిలు కూడా నిష్క్రమించే అవకాశం ఉంది భూమి మీద నుంచి. అప్పుడు ఎక్కడ న్యాయం జరిగినట్టు? తర్వాత ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం జరిగినప్పుడు దాన్ని అవసరమైతే రికవర్ చేసుకునే చట్టాలు కూడా మనకు ఉన్నాయి. కానీ ఆ వ్యక్తులే కనుక చనిపోయిన తర్వాత ఎవరి దగ్గర రికవర్ చేస్తారు వీళ్ళు? అందువల్ల ఇప్పుడు ఇలాంటి ముద్దాయిలుగా ఉన్న వ్యక్తులు పరిపాలనలోకి రాకుండా ఉండాలంటే ఈ త్వర త్వరగా కనుక వీటిని పరిష్కారం చేసి, ఒకవేళ కనుక వాళ్ళు ముద్దాయిలుగా తెలిస్తే జైలుకి పంపిస్తారు. జైలుకి కనుక 2 years కన్నా ఎక్కువ పనిష్మెంట్ పడితే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు అవుతారు. అట్లా కాకుండా జడ్జిమెంట్లో కూడా వాటి తీవ్రతను బట్టి, ఆ చట్టాలను బట్టి కోర్టులు కూడా నిర్ధారించవచ్చు. మీరు ఈ 2 సార్లు లేకపోతే 10 ఏళ్ల పాటు మిమ్మల్ని ఎన్నికల నుంచి బహిష్కరిస్తున్నాం, ఎన్నికల్లో పోటీ నుంచి మినహాయిస్తున్నామని, అంటే చేయకూడదని అనర్హతగా ప్రకటించాలి. ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడే ఈ రాజకీయ నాయకుల యొక్క ఆటలు కట్టుబడతాయి. అంతేగాని చిరకాలం కనుక ఒక దశాబ్దాల పాటు కనుక ఈ కేసెస్ ఇలాగే కొనసాగితే ఏదో రావణ కాష్టంలాగా వీళ్ళు ఈ చట్టాల నుంచి తప్పించుకుంటారు, నేరాల నుంచి తప్పించుకుంటారు. తర్వాత ఒక ముద్దాయిలు అయ్యుండి కూడా వాళ్ళు పరిపాలకులు కూడా దుష్పరిపాలన చేసి ప్రజలను పీడిస్తారు. ఎందుకంటే వాళ్ళు చేసినవే ఆర్థిక నేరాలు. అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత దొంగకి తాళాలు ఇచ్చినట్టు అవుతుంది. అధికారంలో లేనప్పుడే వాళ్ళు అంత ఆర్థిక నేరాలు చేస్తే ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి రానిచ్చి వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి కోర్టులు కూడా అటువంటి సందర్భాల్లో స్పెషల్ కోర్టుగా ఇచ్చేయాలి. రెగ్యులర్ ఓన్లీ ఒకటే ఐటెం వాళ్ళకి, ఆ కేసు కోసమే ఒక కోర్టు, రోజువారీ విచారణ జరగాలి. రోజువారీ వితిన్ 1 మంత్లో, 45 డేస్లో, 2 మంత్స్లో అదే కోర్టు ఇంకా వేరే కేసు చేయదు. ఇప్పుడు సపోజ్ జగన్మోహన్ రెడ్డి గారి కేసెస్ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి కేసెస్కే సంబంధించి ఓ ప్రత్యేకమైన కోర్టుని పెట్టేసి అట్లా పెట్టిన సందర్భాలు ఉన్నాయి గతంలో. ఒక్కోసారి సెంట్రల్ జైల్లో కూడా పెట్టి అక్కడే విచారించారు ముద్దాయిలను లోన పెట్టి తీవ్రమైన కేసుల్లో. ఎందుకంటే ముద్దాయిని బయట బయటకు మాట మాటకి తీసుకురావటం, ఈ సెక్యూరిటీ ఇవ్వటం ఇవన్నీ కష్టం. అలాంటి సందర్భాల్లో సెంట్రల్ జైల్లో కూడా కోర్టులు నడిపిన సందర్భాలు మన దేశంలో కూడా ఉన్నాయి. కాబట్టి అట్లా అంత క్విక్గా జరుగుతున్నప్పుడు మాత్రమే మనం ఇలాంటి ఆర్థిక నేరాలు కానీ, లేకపోతే ఇలాంటి పలుకుబడి, రాజకీయ పలుకుబడి కలిగిన వ్యక్తులకు కానీ సరైన శిక్ష పట్టడానికి ఆస్కారం ఉంటుంది. అది సర్వోన్నత న్యాయస్థానం కూడా ఈ అనుభవాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని న్యాయ వ్యవస్థని ఎలా వీళ్ళు అందులో ఉన్న వీటిని, అంటే మనం లోపాలని అనలేము, కొన్ని వెసులుబాట్లని దృష్టి అవకాశంగా మలుచుకుని చట్టం నుంచి న్యాయం నుంచి తప్పించుకుని వీళ్ళు కాలక్షేపం చేయటం అనేది జరగనివ్వకుండా సర్వోన్నత న్యాయస్థానం ప్రత్యేకమైన ఆదేశాలు ఇస్తే కనుక ఇలాంటి వాళ్ళని శిక్షించడం తేలికవుతుంది. ప్రత్యేక కోర్టు అసలు స్పెషల్గా డెడికేటెడ్గా, ఎక్సెప్ట్ ఒక వీక్లీ హాలిడే తప్ప ప్రతిరోజు మార్నింగ్ టు ఈవినింగ్. అప్పుడు గతంలో సద్దాం హుస్సేన్ లాంటి వాళ్ళు కూడా అట్లా ఒకటే కోర్టు విచారించింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మన ఇండియాలో కూడా చాలాసార్లు జరిగినాయి.
అంటే ఇప్పుడు చట్టంలో ఉన్న మీరన్నట్టు ఆ వెసులుబాట్ల వల్ల ఇలాంటి కేసుల్లో ఉన్నోళ్ళు విదేశాలు పారిపోతున్న పరిస్థితి, ముఖ్యమంత్రిగా సీఎం పీఠాన్ని అధిరోహిస్తున్న పరిస్థితి. ఇలాంటి వాడు పాలకులుగా ఉంటే ప్రజలకు జరిగే నష్టాలు ఎన్నో ఉంటాయి. మరి ఇలాంటి వాటిపై తగు చర్యలు తీసుకోవడంలో కోర్టు ఎందుకు ఇంత జాప్యం చేస్తుంది?
ఇది మన భారతీయ వ్యవస్థ ఎట్లా ఉందంటే అమ్మా, మనం బ్రిటిష్ దీన్ని ఫాలో అవుతున్నాం న్యాయ వ్యవస్థని. 100 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు, ఒక నిర్దోషికి శిక్ష పడవద్దనే ఒక ప్రిన్సిపల్ అయితే ఏదైతే ఉందో, అందువల్ల కొంత కొంత ఏంటంటే మనం బాగా లాంగ్ రోప్ ఇస్తాం అక్యూజ్డ్ పీపుల్కి కూడా. కానీ చాలా దేశాల్లో అటువంటి పరిస్థితి ఉండదు. ఇక్కడ కూడా మన భారత న్యాయ వ్యవస్థలో కూడా ఇప్పుడు 3 రకాల సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్, ఐపీసీ ఇవన్నీ కూడా మార్పులు జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా బిగింపు అనేది పెరుగుతుంది. కాబట్టి ఇక గతంలో లాగా ఉండకూడదు. ఇప్పుడు సర్వోన్నత న్యాయస్థానం కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి విదేశాలకు పారిపోకుండా, లేకపోతే ఆర్థిక నేరస్తులు పరిపాలకులు కాకుండా నివారించినప్పుడు మాత్రమే ప్రజలకి నిజమైన న్యాయం జరుగుతుంది. మీరు అడిగిన ప్రశ్న చాలా కరెక్ట్ అమ్మా అది.
రైట్.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.